ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
నమస్కారం. ఆశౌచ ధర్మ సందేహాలు సమాధానాల్లో భాగంగా మనం భోజనం చేస్తాం ఇంట్లో కానీ లేదా ఏదైనా కార్యక్రమాలకి, శుభ కార్యక్రమాలు, వివాహ శుభ కార్యక్రమాలకి వెళ్ళినప్పుడు కానీ ఆ భోజనం చేసేటప్పుడు మంచినీళ్ళు గ్లాసు కుడివైపుని కానీ ఎడమవైపు కానీ పెట్టుకుంటాం. అసలు శాస్త్ర ప్రకారం భోజనం చేసేటప్పుడు ఈ గ్లాసు మంచినీళ్ళు తాగేటటువంటి గ్లాసు ఎటువైపున పెట్టుకోవాలనే దాని గురించి నేను వివరించే ప్రయత్నం చేస్తాను. ఈ విషయం పురాణోక్తాపర చంద్రిక అనే గ్రంథంలో పైతృమేధిక కారికలు అనే ప్రకటనలో 37వ పేజీలో వ్రాయబడి ఉంది. దీన్ని మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. సాధారణంగా ఈ ఇంట్లో కాకుండా ఏదైనా శుభకార్యాలకు కానీ ఏదైనా భోజనానికి బయట బంధువుల ఇంటికి ఎక్కడైనా భోజనానికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు వడ్డన చేసేటప్పుడు అది మనం భోజనం చేసేటప్పుడు ఆ గ్లాసు కుడివైపునుందా ఎడమ వైపునుందా అనేది ఆలోచించకుండా వాళ్ళు వడ్డన చేసి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. కానీ మనం చేసేటప్పుడు మాత్రం భోజనం చేసేటప్పుడు మంచినీళ్ళు తాగేటటువంటి పాత్ర, అది గ్లాస్ అయినా చెంబైనా ఏదైనా సరే మనకి కుడివైపునే ఉండాలి. ఎడమ వైపున మాత్రం పెట్టి భోజనం చేయకూడదు. అలాగే ఎడమ వైపు నుంచి తీసుకుని మంచినీళ్ళు తాగకూడదు. అలా తాగినట్లయితే అది ఆ ఎడమ వైపు నుంచి గ్లాస్ తీసుకుని ఆ మంచినీళ్ళు కనుక తాగినట్లయితే అది శునకమూత్రము తాగినటువంటి ఫలితం వస్తుంది అని చెప్పి శాస్త్రంలో చెప్పండి. శునకము అంటే కుక్క అన్నమాట. అంచేత మనం విధిగా తప్పనిసరిగా మనం భోజనం చేసేటప్పుడు ఇంట్లో కానీ ఎక్కడైనా సరే మనకి కుడివైపునే గ్లాసు ఉంచుకుని మనం భోజనం చేయాలి. ఈ విషయాన్ని మనం మర్చిపోకుండా చేయాలి. ఈ విషయాన్ని మీకు ఈ గ్రంథంలో వ్రాయబడినటువంటి విషయాన్ని మీకు చదివి వినిపిస్తాను. ఇది పురాణోక్తాపర చంద్రిక అనే గ్రంథంలో పైతృమేధిక కారికలు అనే ప్రకటనలో 37వ పేజీలో వ్రాయబడి ఉంది.
దాన్ని మీకు చదివి వినిపిస్తున్నాను. భోజనం చేయనప్పుడు జలపాత్రమును ఎడమ భాగమందుంచుకుని జలపానము చేసిన ఎడల శునకమూత్రమును పానము చేసినట్లగును. అట్లు చేసిన ఎడల చాంద్రాయణమును ఆచరింపవలెను. భుజం మీదను తలుపు మీదను రాతి మీదను తడి వస్త్రమును ఉంచకూడదు. తెలియక ఉంచిన వాడు ఆ కట్టు వస్త్రముతోనే స్నానము చేయవలెను. అంటే భోజనం చేసేటప్పుడు మంచినీటి పాత్ర కుడివైపునే ఉంచుకుని చేయాలి. తర్వాత ఈ తడి బట్టలు మనం ఏం చేస్తాం, గమ్ముని తెలుసో తెలియకో ఈ మనం భుజం మీద వేసుకోవటం, లేకపోతే తలుపుల మీద వేయటం, లేకపోతే ఏదైనా రాతి మీద వేయటం అనేది జరుగుతుంది. వాటిని అక్కడ వెయ్యకుండా జాగ్రత్తగా ఉంచాలి. అంచేత ఈ విషయాన్ని గమనించి అందరూ కూడా భోజనాలు చేసేటప్పుడు మాత్రం ఈ మంచినీళ్ళ పాత్రని కుడివైపే ఉంచుకుని ఆ భోజనం చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. మరొక విషయం, మనం ఈ ఆశౌచం వచ్చినప్పుడు శుద్ధి చేసుకుంటాం. అలా కాకుండా మన ఇంట్లో పెద్దలు పోయినప్పుడు కర్మ చేస్తాం. ఆ కర్మ చేసిన తర్వాత దానికి పూర్తిగా శుద్ధి అనేది ఎప్పుడు జరుగుతుంది అనేది ఈ ఒక్కో కులస్తులకి ఒక్కో విధం చెప్పారు. ఆ విధానం కనుక చేసినట్లయితే పూర్తిగా శుద్ధి అనేది జరుగుతుంది. అది 12వ రోజు కార్యక్రమం అయిపోయిన తర్వాత, 10, 11, 12 రోజు కార్యక్రమం అయిపోయిన తర్వాత ఏ కులం వాళ్ళు ఏమి చేస్తే పూర్తిగా శుద్ధి అవుతుంది అనే దాని గురించి నేను వివరించే ప్రయత్నం చేస్తాను. ఇది ఆశౌచ నిర్ణయ దర్పణము అనే గ్రంథంలో 27వ పేజీలో వ్రాయబడి ఉంది. అది ఈ సూతకమైన తర్వాత బ్రాహ్మణులు ఏం చేయాలంటే ఈ 12వ రోజు అయిపోయిన తర్వాత ఉదయమే స్నానం చేసి ఒక జలాన్ని ముట్టుకోవాలి. అంటే ఇంట్లో ఉన్నటువంటి ఏదైనా జలాన్ని ముట్టుకున్నట్లయితే వాళ్ళు పరిశుద్ధులు అవుతారు. తర్వాత ఈ క్షత్రియులు ఉన్నారు. క్షత్రియులు వాళ్ళు వాహనాన్ని కానీ ఏదైనా ఒక ఆయుధాన్ని కానీ తాకాలి. అలా తాకినట్లయితేనే వాళ్ళు పరిశుద్ధులు అవుతారని. అలాగే వైశ్యులు కోలను కానీ ఏదైనా తాడును కానీ ముట్టుకోవాలి. అలా ముట్టుకుంటేనే వాళ్ళు పరిశుద్ధులు అవుతారు. తర్వాత శూద్రులు కర్రను, ఏదైనా ఒక కర్రని తాకాలి. ఆ కర్రను తాకితే వాళ్ళు పరిశుద్ధులు అవుతారు. ఇలాగా ఒక్కొక్క కులస్తుడికి ఒక్కోటి చెప్పబడి ఉంది. ఈ విషయాన్ని మీకు ఈ గ్రంథంలో ఉన్న విషయాన్ని మీకు చదివి వినిపిస్తాను. సూతక దినములు గడిచిన వెనుక సంగమమందు స్నానం చేసి ఉదకమును స్పృశించుటే బ్రాహ్మణుడు. సంగమమందు స్నానము అంటే ఉదయకాలమే ప్రదోష కాలంలో స్నానం చేసి ఆ ఉదకాన్ని ముట్టుకోవాలి బ్రాహ్మణుడు. వాహనమును కానీ ఆయుధమును కానీ తాకుడుచే క్షత్రియుండును, కోలను గాని తాడును గాని తాకుటచే వైశ్యుడును, కర్రను తాకుటచే శూద్రుడును పరిశుద్ధులగుదురు. సూతక దినములు గడిచిన వెనుక గోమయాదులచే గృహమును శుద్ధి చేసిన స్నానాదులచే పరిశుద్ధులై పుణ్యాహవాచనమును జరిగింపవలెను. ఇక దీంట్లో సంగమము ఉందండి. సంగమము అంటే ఉషకాలం అని అర్థము. తర్వాత కోల అన్నారు. అంటే ఇక్కడ వైశ్యులు కోలను కానీ తాడును కానీ తాకాలి అని. కోల అంటే శబ్దరత్నాకరంలో దండము, బాణము, వంటగట్టె, ఈ మూడిట్లో ఏదో ఒకదాన్ని వైశ్యులు తాకాలి. అలా తాకినట్లయితే వాళ్ళు పరిపూర్ణంగా శుద్ధులు అవుతారు అని చెప్పి చెప్పబడి ఉంది. కనుక ఆయా కులస్తులు 12వ రోజు కూడా ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఈ వీటిని తాకి పరిశుద్ధులు అవ్వాలని చెప్పి శాస్త్రంలో చెప్పబడి ఉంది. అంటే బ్రాహ్మణులేమో ఉషకాలంలో స్నానం చేసి ఉదకాన్ని ముట్టుకోవాలి. తర్వాత ఈ క్షత్రియులు వాహనాన్ని కానీ ఆయుధాన్ని కానీ ముట్టుకోవాలని, తర్వాత వైశ్యులు కోలను కానీ తాడును కానీ ముట్టుకోవాలని, తర్వాత శూద్రులు ఏదైనా ఒక కర్రను ముట్టుకోవాలని చెప్పి చెప్పబడి ఉంది. కనుక ఆయా కులస్తులు ఈ విషయాన్ని గమనించి ఆ 12 రోజుల కార్యక్రమం అయిపోయిన తర్వాత వీటిని తాకి వాళ్ళ యొక్క ఆశౌచాన్ని పరిశుద్ధం చేసుకుంటారని చెప్పి గమనించవలసిందిగా కోరుతున్నాను. నమస్కారం.